రష్యా మరియు ఇండియా మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ అనేది వరల్డ్ హిస్టరీలో ఒక చాలా రేర్ బాండ్. ఇది ఇప్పటి ఫ్రెండ్షిప్ కాదు, డికేట్స్ నుండి ఉంటున్న ఒక స్ట్రాంగ్ రిలేషన్షిప్. ఇదే రీజన్ వల్ల ఈ రెండు దేశాలు ఎక్కడ ఉన్నా ఒక యునిక్ ట్రస్ట్ బిల్డ్ చేసుకున్నాయి. హిస్టరీలో చూసిన రష్యా ఇండియా రిలేషన్ అనేది కేవలం పొలిటికల్ ఆర్ మిలిటరీ కోఆపరేషన్ తో మాత్రమే కాదు, అది కల్చర్, ఎకానమీ మరియు పీపుల్ టు పీపుల్ కనెక్షన్ లో కూడా డీప్ గా ఎస్టాబ్లిష్ అయ్యింది. మరియు మోస్ట్ ఇంపార్టెంట్లీ, ఇప్పటి వరకు ఈ bond test of time pass అయ్యి ఇంటాక్ట్ గా ఉంది. ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత, అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో రష్యా మరియు ఇండియా మధ్య ఒక న్యూ ఎరా స్టార్ట్ అయ్యింది. ఆ టైంలో వరల్డ్ డివైడ్ అయ్యింది. ఒక సైడ్ లో అమెరికా మరియు వెస్ట్రన్ కంట్రీస్, ఇంకో సైడ్ లో సోవియట్ యూనియన్. ఈ సిచ్యువేషన్ లో India non alignment policy adopt చేసింది. అంటే ఇండియా అమెరికా సైడ్ లోకి వెళ్ళదు, అలాగే సోవియట్ సైడ్ లోకి కూడా వెళ్ళదు. కానీ ప్రాక్టికల్ గా చూస్తే ఇండియాకి రష్యాతో ఎక్కువ అలైన్మెంట్ డెవలప్ అయ్యింది. ఎందుకంటే రష్యా ఇండియాకి ఒక రిలయబుల్ ఫ్రెండ్ గా ప్రూవ్ అయ్యింది. నైన్టీన్ ఫిఫ్టీస్ నుండి రష్యా ఇండియాకి ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్స్, డ్యామ్స్ మరియు సైంటిఫిక్ రీసెర్చ్ లో హెల్ప్ చేసింది. Steel plants like Bhilai, Bokaro మరియు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా రష్యన్ అసిస్టెన్స్ తో డెవలప్ అయ్యాయి. Not only industry, defence sector లో కూడా రష్యా ఇండియాకి బ్యాక్ బోన్ లాగా ఉంది. ఇండియాకి first jet fighter MiG twenty one కూడా సోవియట్ యూనియన్ నుండి వచ్చింది. ఆ టైంలో సోవియట్ యూనియన్ ఇండియాకి మిలిటరీ టెక్నాలజీ ఇచ్చిన only great power. India Russia relation లో స్ట్రాంగ్ పిల్లర్ డిఫెన్స్ కోఆపరేషన్. ఇండియాకి weapons, tanks, aircrafts, submarines, missiles లో మెజారిటీ రష్యా నుండే వస్తాయి. ఈవెన్ టుడే కూడా ఇండియా డిఫెన్స్ ఇంపోర్ట్స్ లో మేజర్ షేర్ రష్యా నుండి వస్తుంది. కోల్డ్ వార్ టైంలో సోవియట్ యూనియన్ ఇండియాకి ఒక ట్రస్టెడ్ పార్ట్నర్ లాగా ఉంది. Nineteen seventy one Indo Pakistan war టైంలో అమెరికా మరియు చైనా పాకిస్తాన్ సైడ్ లో సపోర్ట్ చేస్తున్నప్పుడు సోవియట్ యూనియన్ ఇండియాకి డిప్లొమాటిక్ గా మరియు మిలిటరీ సపోర్ట్ గా ఇచ్చింది. అలాగే సేమ్ వార్ లో సోవియట్ యూనియన్ ఒక స్ట్రాంగ్ నేవల్ ఫ్లీట్ ని బే ఆఫ్ బెంగాల్ కి పంపింది టు కౌంటర్ యుఎస్ నేవీ. ఇది ఇండియాకి ఒక అన్ఫర్గెటబుల్ గెస్చర్, ఎందుకంటే ఆ సపోర్ట్ వల్ల ఇండియాకి వార్ లో అప్పర్ హ్యాండ్ వచ్చింది. లేటర్ ఇయర్స్ లో కూడా రష్యా ఇండియాకి బ్రహ్మోస్ మిసైల్ సిస్టమ్ లాగా జాయింట్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ లో పార్టిసిపేట్ చేసింది. BrahMos today world's fastest cruise missile గా కన్సిడర్ చేస్తారు మరియు అది ఇండియా రష్యా ఫ్రెండ్షిప్ కి ఒక సింబల్ లాగా ఉంది. డిఫెన్స్ తో పాటు ఎకానమీ మరియు ఎనర్జీ సెక్టర్ లో కూడా ఇండియా రష్యా రిలేషన్ చాలా స్ట్రాంగ్ గా డెవలప్ అయ్యింది. రష్యా ఇండియాకి ఒక ఆయిల్ మరియు నేచురల్ గ్యాస్ సప్లై చేస్తుంది, ఎస్పెషల్లీ ఆర్కిటిక్ రీజియన్ మరియు సైబేరియా నుండి. ఇండియాకి ఎనర్జీ డిమాండ్ పెరుగుతూనే ఉంది మరియు రష్యా వాస్ట్ రిసోర్సెస్ కలిగిన కంట్రీ. సో ఈ కో ఆపరేషన్ రెండు దేశాలకి విన్ విన్ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తుంది. Not only energy, trade లో కూడా రష్యా మరియు ఇండియా న్యూ ఆపర్చునిటీస్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాయి. For example, diamonds, fertilizers ఫార్మాస్యూటికల్స్, IT services ఈ ఏరియాస్ లో బోత్ కంట్రీస్ పార్ట్నర్షిప్ చేసుకుంటున్నాయి. రీసెంట్ ఇయర్స్ లో ఇండియా మరియు Russia International North South Transport Corridor project కి వర్క్ చేస్తున్నాయి. ఇది ఒక ట్రేడ్ రూట్. ఇండియా నుండి రష్యాకి మరియు యూరోప్ కి fast and cheap connectivity provide చేస్తుంది. ఈ ప్రాజెక్ట్ కనుక సక్సెస్ అయితే ఇండియాకి ట్రేడ్ నెట్వర్క్ లో హ్యూజ్ అడ్వాంటేజ్ వస్తుంది. ఇండియా రష్యా ఫ్రెండ్షిప్ లో culture and people to people ties కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. సోవియట్ యూనియన్ టైం నుండి India cinema, especially Bollywood movies రష్యాలో సూపర్ పాపులర్ గా ఉన్నాయి. రీసెంట్ గా చాలా మూవీస్ అక్కడ ప్లే అవుతున్నాయి, మన టాలీవుడ్ నుంచి, మాలీవుడ్ నుంచి, కోలీవుడ్ నుంచి. అలాగే రాజ్ కపూర్ మూవీస్ లైక్ ఆవారా మరియు శ్రీ ఫోర్ ట్వంటీ రష్యాలో మంచి క్రేజ్ క్రియేట్ చేశాయి. అలాగే Russian literature and ballet Indian universities లో చాలా స్టడీ చేశారు. సో ఒక మ్యూచువల్ అడ్మిరేషన్ కల్చర్ లో డెవలప్ అయ్యింది. స్టూడెంట్ మ్యాటర్ లో కూడా రష్యా ఇండియాకి major destination. Every year thousands of Indian students, especially medical field లో రష్యాకి వెళ్తున్నారు ఎడ్యుకేషన్ కోసం. ఇది రెండు దేశాల మధ్య డైరెక్ట్ హ్యూమన్ కనెక్షన్ ని స్ట్రెంగ్త్ చేస్తుంది. టూరిజం కూడా రెండు సైడ్స్ లో ఇంప్రూవ్ అవుతుంది. ఇండియన్ టూరిస్ట్ రష్యాకి, ఎస్పెషల్లీ మాస్కో మరియు సెయింట్ పీటర్స్బర్గ్ కి వెళ్తున్నారు. అలాగే రష్యన్ టూరిస్ట్ ఇండియాకి తాజ్ మహల్, గోవా, కేరళకి వస్తున్నారు. రీసెంట్ ఇయర్స్ లో ఇండియా రష్యా రిలేషన్ కి కొన్ని ఛాలెంజెస్ కూడా వచ్చాయి. For example, Russia Ukraine war start అయ్యాక వెస్ట్రన్ కంట్రీస్ రష్యా మీద శాంక్షన్స్ పెట్టాయి. ఇండియా ఈ సిచ్యువేషన్ లో ఒక టఫ్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. వన్ సైడ్ రష్యాతో ట్రెడిషనల్ ఫ్రెండ్షిప్, ఇంకో సైడ్ అమెరికా మరియు వెస్ట్రన్ కంట్రీస్ తో గ్రోయింగ్ రిలేషన్స్. ఇండియా న్యూట్రల్ గా స్టాండ్ తీసుకుంది. నైదర్ కండెమ్ చేస్తుంది నార్ సపోర్ట్ చేస్తుంది. Instead, India peace and dialogue importance ని స్ట్రెస్ చేసింది. ఈ టైంలో ఎనర్జీ సెక్టర్ లో శాంక్షన్స్ వల్ల రష్యా చీప్ ఆయిల్ ఇండియాకి ఎక్స్పోర్ట్ చేయడం స్టార్ట్ చేసింది. ఇండియా వాళ్ళ ఎనర్జీ సెక్యూరిటీ స్ట్రెంగ్తన్ అయ్యింది. కానీ ఒక ఛాలెంజ్ ఏంటి అంటే రష్యాకి చైనాతో క్లోజ్నెస్ పెరిగింది. ఇండియా చైనా బార్డర్ టెన్షన్స్ ఉన్న సిచ్యువేషన్స్ లో రష్యా చైనా పార్ట్నర్షిప్ ఇండియాకి కొంచెం కన్సర్న్ క్రియేట్ చేస్తుంది. Still, India Russia defence projects like S four hundred missile system, nuclear energy cooperation continue అవుతున్నాయి. ఇది రెండు దేశాల ఫ్రెండ్షిప్ స్ట్రాంగ్ గా ఉండడాన్ని చూపిస్తుంది. ఫ్యూచర్ లో ఇండియా రష్యా రిలేషన్స్ ఎలా ఉంటాయి? చాలా ఎక్స్పర్ట్స్ చెప్పేది ఏంటి అంటే కొన్ని ఛాలెంజెస్ ఉన్న లాంగ్ టర్మ్ ఫ్రెండ్షిప్ స్ట్రాంగ్ గా కంటిన్యూ అవుతుంది అని. Defence, energy, space, trade, military ఈ సెక్టర్ లో కోఆపరేషన్స్ ఇంకా డీపెన్ అవ్వచ్చు అని. ఎస్పెషల్లీ మల్టీపోలార్ వరల్డ్ డెవలప్ అవుతుంది. అంటే ఒక కంట్రీ డామినేషన్ కాకుండా మల్టిపుల్ పవర్స్ ఈక్వల్ గా బ్యాలెన్స్ క్రియేట్ చేస్తాయి. ఇండియా అండ్ రష్యా ఈ మల్టీపోలార్ వరల్డ్ లో ఇంపార్టెంట్ పార్ట్నర్స్ అవ్వచ్చు. ఇండియాకి నీడ్ ఏంటి అంటే డైవర్సిఫికేషన్ ఆఫ్ ఫారెన్ పాలసీ. అంటే ఒక కంట్రీ మీద టోటల్ గా డిపెండ్ కాకుండా మల్టిపుల్ కంట్రీస్ తో రిలేషన్స్ బ్యాలెన్స్ చేయాలి. రష్యా ఈ ఈక్వేషన్ లో మంచి ప్లేస్ హోల్డ్ చేస్తుంది. అలాగే రష్యాకి కూడా ఇండియా ఒక reliable friend, especially western countries తో టెన్షన్స్ పెరిగిన టైంలో. సో మ్యూచువల్ ట్రస్ట్ మరియు షేర్డ్ ఇంట్రెస్ట్ రెండు దేశాల రిలేషన్షిప్ ని ఫ్యూచర్ లో ఇంకా స్ట్రెంగ్తన్ చేస్తున్నాయి. రీసెంట్ గా చూస్తున్నాం, ట్రంప్ తాత ఇండియా మీద ఎంత ప్రెషర్ పెడుతున్నాడు, రష్యా ఆయిల్ కొనడం ఆపండి అని. Twenty five percent fifty percent tariffs అంటూ పిచ్చి పిచ్చి వాగులు వాడుతున్నాడు, పిచ్చి కోటర్ వేసినట్టు. మన ఇండియా ఏ మాత్రం తగ్గకుండా రష్యన్ ఆయిల్ కొంటూ రష్యాకి మంచి సపోర్ట్ ఇస్తుంది. చైనా కూడా ఇండియా మీద వేసిన టారిఫ్స్ ని ఖండించింది. ప్రెసెంట్ చైనా కూడా ఇండియాతో మంచి రిలేషన్ తో వెళ్దామని అనుకుంటుంది. రీసెంట్ గా మన మోడీ కూడా అక్కడ పెరేడ్ కూడా వెళ్లారు, జపాన్ మీద యుద్ధాన్ని గెలిచినందుకు చైనా. సో ఇలా చైనాతో, రష్యాతో, ఇజ్రాయెల్ తో ఇలా చాలా పెద్ద పెద్ద కంట్రీస్ తో మన ఇండియా మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తుంది. సో అలాగే ఇండియా రష్యా రిలేషన్ స్టోరీ ఒక example, how two countries different cultures and geographicals తేడాలున్న still strong friendship maintain చేస్తున్నాయి డికేట్స్ గా. ఇది ఒక లెసన్ కూడా, ఇంటర్నేషనల్ పాలిటిక్స్ లో కన్సిస్టెన్సీ, ట్రస్ట్ మరియు కోఆపరేషన్ అంటే చాలా వాల్యుబుల్ అని. అలాగే మీ దగ్గర ఏమైనా మంచి టాపిక్స్ ఉంటే నాకు సజెస్ట్ చేయండి, కమెంట్స్ లో రాయండి. నెక్స్ట్ ఆ కంటెంట్ మీద చేయడానికి నేను చాలా ట్రై చేస్తాను. అండ్ అలాగే ఇంతవరకు చూసావంటే ఈ వీడియో మీకు నచ్చినట్టే అర్థం. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలా చేస్తే ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది, అది నాకు చాలా హెల్ప్ఫుల్ అవుద్ది. అలాగే మీలో కనుక ఎవరైనా కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. అందరూ జాగ్రత్తగా హెల్దీగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.